హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. సో ఈరోజు అయితే మీకు మంచి రుచి చూపిద్దామని అయితే వచ్చాను. రుచి అంటే ఏంటిదండి? టమాటా గుడ్డు పులుసు చేయబోతున్నాను. సో తెలంగాణలో అయితే చాలా స్పెషల్ అన్నమాట. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. నేను ఏమేమి వేస్తున్నాను అనేది అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే కొన్ని కొన్ని వేయడం వల్లనే సూప్ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. దానికోసం అయితే నాలుగు ఎగ్స్ ఉడకపెట్టాను. సో నాలుగు టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి తీసుకున్నాను. నాలుగు గుడ్లకు ఇంత క్వాంటిటీ చాలు, ఎందుకంటే టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి చాలు కాబట్టి నేను ఇంతే తీసుకున్నాను. మీరు ఎక్కువ ఎగ్స్ వేసుకుంటే మాత్రం మీరు ఎక్కువ వేసుకోవచ్చు. నాలుగు గుడ్లకు నాకు సరిపోతుంది కాబట్టి నేనైతే ఇంతే క్వాంటిటీ తీసుకున్నాను. సో మంచిగా కట్ చేసుకుని సో ఆయిల్ పోసేసి సో దానికి కావలసిన పదార్థాలు నేను ఏమేమి చేస్తానో మీరు అబ్జర్వ్ చేయండి. సో అందుకే టేస్ట్ ఉంటుంది అన్నమాట. సో నా మూడైతే మంచిగా ఎండుమిర్చి వేసాను. పోపు వేసుకోవాలి. పోపు వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, సో దాల్చిన చెక్క, విలాచి, నాకు కావాల్సినది మసాలా ఐటమ్స్ నేను వేసుకున్నాను. ఎక్కువ వేసుకోకూడదు, తగ్గినంత మాత్రం వేసుకోవాలి. నాకు నాలుగు గుడ్లకు ఇంత చాలు కాబట్టి వేసుకున్నాను. అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ మంచిగా కలుపుకోవాలి, పచ్చి వాసన పూర్తిగా పోయే వరకు. సో పచ్చి వాసన ఉంటే బాగోదు. సో పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసుకోవాలి ఆయిల్లోనే, ఎందుకు అంటే కొందరైతే కూర అయిన తర్వాత లాస్ట్కి వేస్తారు. సో అట్లా బాగోదు. ముందే మనం ఆయిల్లో వేస్తే మంచి కలర్ వస్తుంది, స్మెల్ కూడా అద్రిపోతుంది అన్నమాట. సో ఆయిల్లోనే వేసుకుంటే బాగుంటుంది. ఉప్పు కూడా ఆయిల్లోనే వేసుకున్నాను. చాలామంది కర్రీ అయినాక వేసుకుంటా, నేను అట్లా వేసుకోలే, నూనెలో వేసుకున్నాను. టమాటాలు వేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది మంచిగా మనకు సో వాటర్ వాటర్ అనేది పైకి రావాలి, నుజ్జు నుజ్జుగా కావాలి. అందువల్ల మంచిగా మనం కలుపుకోవాలి. సో పక్కకైతే ఎగ్స్ ఉడుకుతున్నాయి కదా, సో మంచిగా కలర్ కూడా టమాటాలది వచ్చేసింది అన్నమాట. మూత పెట్టుకొని మళ్ళీ తీసేసరికి చూడండి ఎంత వాటర్ పైకి వచ్చేసాయో, మంచిగా నుజ్జు నుజ్జు అయిపోయింది కదా. మీరు చూస్తూనే ఉన్నారు, చూస్తే తెలిసిపోతుంది. మంచిగా కలుపుకోవాలి. స్పూన్తో కూడా నేను టమాటాలని మంచిగా నుజ్జు నుజ్జుగా చేశాను. అట్లా చేయడం వల్లనే మనకు సూప్ అనేది ఎక్కువ వస్తుంది. సో అట్లా మనం చేయకపోతే టమాటాలు అనేది అట్టనే అట్లనే గట్టిగా ఉండిపోతాయి కాబట్టి సో మనము అందులోనే ఉప్పు కూడా యాడ్ చేసాం కాబట్టి దానితోటి ఎక్కువ సూప్ వచ్చి టమాటాలు కూడా మంచిగా ఉడికిపోయాయి. అప్పటికి ఇప్పటికి చూడండి ఎంత బాగుందో అసలు సూపు.
చాలా బాగా వచ్చింది కదా! సో ట్రై చేయండి. మనం నిదానంగా ఓపికతోటి చేస్తే ఏదైనా బాగుంటుంది. మనం హడావిడిగా చేస్తే మాత్రం అదంతే అన్నమాట. ఓపికతో చేస్తేనే కదా సో ఏదైనా సక్సెస్ అయ్యేది. ఇది కూడా అంతే అన్నమాట. సో మనం అన్ని టేస్టు టేస్ట్ లేనిది ఫుడ్డే కదా. సో ఫుడ్డే మనం నిదానంగా చేసుకోవాలి. ఎనీవే, సో నాకు రెండు గ్లాసులు వాటర్ అయితే పట్టింది, వేసుకున్నాను రెండు గ్లాసులు. నాకు ఇంత సూపు ఓకే, ఇంత పడుతుంది, ఇంత ఉంటుంది కాబట్టి నేను అంత వేసుకున్నాను. మీకు క్వాంటిటీని బట్టి మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చూడండి, అయినా ఒక్కొక్క టమాటా అలా ఉండిపోయింది. రెండు గ్లాసులు నీళ్లు పోసాను కాబట్టి దాంతో ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మంచిగా అబ్జర్వ్ చేయండి నేను ఏమేమి వేస్తున్నానో. అదైతే కరివేపాకు కొంచెం ఆరపెట్టాను, దాన్ని అయితే నా చేతుల్లోనే మంచిగా పౌడర్ చేసేసాను. సో ఇవి వేయడం వల్లనే సూప్ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చూడండి సాంబార్ మసాలా. ఇది అయితే పెద్ద పెద్ద రెస్టారెంట్లోనే యూజ్ చేస్తారు. మా పాప బర్త్డే అప్పుడు తీసుకొచ్చిన ఐటమ్స్ మస్తు మస్తు అంటే మస్తు అయిన వంటలు. సో కొంచెం మిగిలిపోయినాయి కాబట్టి సో నేను చేస్తున్నాను. ఇది ఏంటిది అంటే మెంతి కూర తెలుసు కదా, మెంతం కూర. పచ్చిదే మీరు చూసారు, ఎండుది మీరు చూసారో లేదో నాకైతే తెలియదు. చూస్తుంటే కామెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో అది ఎండుది ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. సో మీకు చూడండి, మంచిగా అబ్జర్వ్ చేయండి. సో మంచిగా అయితే మరిగిపోయింది. మరిగిపోయిన తర్వాత అయితే నేను కరివేపాకు పొడి అయితే వేస్తున్నాను. సో కొందరు పచ్చిగా వేస్తారు, నో, నేనైతే ఎండుదే వేస్తాను టేస్ట్ కోసం. ఇది చూడండి, ఇప్పుడు చూపిస్తాను కదా మెంతి అన్నట్టు ఎండిపోయింది పౌడర్. అది ఎంత బాగుంది అసలు, మస్తు మస్తు ఉన్నదన్నమాట. సో ఇవి వేయగానే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. సో ఇంకా ఎగ్స్ వేస్తే ఇంకెంత బాగుంటుందో అనిపించింది నాకు. నాకైతే అది వెంటనే తినాలనిపించింది, కానీ కుదరదు కదా, మీకు చూపించాలి కదా. సో మంచిగా అయితే సో ఒక ఎగ్ ఉడికిందా లేదా అంటే నేను ట్రై చేశాను. సో మంచిగా పైన పొట్టు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మంచిగా అయితే దానికి ఘాట్లు పెట్టేసేయాలి చుట్టూరుగా. ఘాట్లు అంటే ఏంది, ఒక చాకు తీసుకొని మంచిగా అటు ఇటు మంచిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సూప్ అనేది ఎందుకు కట్ చేసుకోవాలి అని అంటే, సూప్ అనేది దాన్ని మంచిగా అబ్జర్వ్ చేసుకో, ఎగ్ అనేది సూప్ని మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం తినేటప్పుడు ఒక రకమైన మంచి టేస్ట్ వస్తుంది. అందుకని మంచిగా అట్లా ఘాట్లు మనం పెట్టేసినామనుకో సో సూపర్గా ఉంటుందన్నమాట. సో చూడండి, ఘాట్లు పెట్టేశాను. నాలుగు ఎగ్స్కు నాకు సరిపోయింది. సో మంచి ఇట్లా వేసుకొని మంచిగా నీట్గా కలుపుకోవాలి.
ఏదైనా నీట్గా చేస్తేనే కదా అందంగా కనిపిస్తుంది. చూడ ఎంత కొంచెం కొంచెము సూప్ అయితే నేను ఎగ్స్ పైన వేస్తున్నాను. ఎందుకంటే ఎగ్స్ మొత్తం దాన్ని అబ్జర్వ్ చేసుకోవాలి. కింద అది అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, పైన లేదు కదా అని నేనైతే వేస్తున్నాను. నిదానంగా కలుపుకోండి. కొన్ని కొన్ని ఎగ్స్ అనేది పాడవుతూ ఉంటాయి. మనం కడపడం కడప కలపడం వల్లనే చింద్రం వంద్రము చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి. అలా కాకుండా నిదానంగా కలుపుకుంటే మంచిగా ఎగ్స్ అనేది మనకు మంచిగా కనిపిస్తుంది అన్నమాట. సో ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. సో ఫైనల్గా అయితే నేను ఏం వేయబోతున్నాను అదైతే మంచిగా అబ్జర్వ్ చేయండి. సాంబార్ మసాలా వేస్తున్నాను లాస్ట్గా. సో చూడండి, వేస్తూ ఉంటేనే మంచి స్మెల్ వస్తుంది. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది అన్నమాట. సో సూపర్గా ఉందండి. ఇలా ఫైనల్గా వేసుకున్నాను. సో ఇంతేనండి. ఫైనల్గా వేసుకున్న తర్వాత మసాలా కూడా వేసుకున్నాను కదా. సో ఫైనల్గా కొత్తిమీరతోటి అయితే మంచిగా గార్నిష్ చేసుకుంటే సూపర్గా సూపర్గా సూపర్ ఎంతో ఎమ్మి ఎమ్మిగా కోడిగుడ్డు టమాటా పులుసు రెడీ అన్నమాట. ఇంతే. ఈ ఇంగ్రీడియంట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you so much.